తలలు, నాలుగు కొమ్ములు, మూడో కన్ను ఆకారం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం నమః శివాయ. గురుదేవ, అదిగో దేవతా స్వరూపమైన గోవులు. ఈ గోమాతను ఇంట్లోకి పిలిపించుకునే పరిగెత్తుకుంటూ వచ్చి అరటి పండ్లు తినే గోవు కొమ్ములు. ఇంకొక కాశీనాయని గొర్రె పొట్టేలకు ఆరు కాళ్ళు నాలుక. మరో గోమాతకు కోటి బ్రహ్మాండ నాయక ఓం నమ శివాయ. గురుదేవ, గోమాత ఐదు కాళ్ళు ఆశీర్వాదం పొందిన శుభం కలుగును.
కొండ కొండల నడుమ
నాలుగు కొమ్ములు, మూడో కన్ను ఆకారం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం నమ శివాయ. గురుదేవ, అదిగో దేవతా స్వరూపమైన గోవులు. ఈ గోమాతను ఇంటిలోకి పిలిపించుకున్న నాగదోషములు, చెడు దోషములు తొలగిపోవును. అచ్చమ్మ గోగానే పరిగెత్తుకుంటూ వచ్చి అరటి పండ్లు తినే గోవులు. మాదేశ్వర స్వామి పొట్టేలకు 5 సంవత్సరాల పొట్టేలకు ఐదు కొమ్ములు. ఇంకొక కాశీనాయని గొర్రె పొట్టేలకు ఆరు.